Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త షెడ్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. మరి కొత్తగా మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మరి ఈ యొక్క గీతలు వచ్చేసి హేమ్నాథ్ రెడ్డి, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. వారి గిత్తల షెడ్కి అయితే రావడం జరిగింది. వారి షెడ్లో ఏ గిత్తలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. మరి అన్న, ఇది వచ్చేసి సీనియర్స్కి దిగవలసినటువంటి గిత్తలు అన్నవి వచ్చేసి ఈ సంవత్సరం సీనియర్స్కి దిగాలి. జనవరి తర్వాత ఎక్కడైనా తెలంగాణలో సీనియర్ పందానికి అయితే దింపుతారన్న. మరి హేమ్నాథ్ రెడ్డి, గోర్లగుట్ట గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. వారి షెడ్లో రెండు గిత్తలు అయితే ఉన్నాయన్న. మరి సీనియర్స్ విభాగంలో పాల్గొనబోతున్నాయి. జనవరి తర్వాత ఎక్కడైనా కానీ దిగబోతాయి. న్యూ కేటగిరీ విభాగంలో మంచి బహుమతులు సాధించినటువంటి హేమ్నాథ్ రెడ్డి గిత్తల షెడ్ వీడియో. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాళ్ళ గిత్తలు కట్టేసేటువంటి ప్లేస్ అన్న ఇది వచ్చేసి. వాళ్ళ గిత్త అయితే కట్టేస్తారు, సీనియర్ గిత్తలు. మరి ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి కర్ణుడు అన్న. ఆ యొక్క గిత్త పేరు వచ్చేసి కొమ్ముల గిత్త అంటారు దీన్ని. సీనియర్స్ విభాగంలో మంచి పేరు తేవాలని కోరుకుందామన్న. మరి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే నన్ను. Okay, thank you for watching.